Audio Jungle.
హయగ్రీవాచారి, మాది రాయపాడు గ్రామం, గోస్పాడు మండలం. నేను నంద్యాల అసెంబ్లీకి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాకు ఎన్నికల సంఘం వారు గ్లాస్ గ్లాస్ గుర్తు కేటాయించినారు. రేపు పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎలక్షన్లలో నేను నంద్యాల చేస్తున్నాను కాబట్టి చేస్తున్నాను. నేను ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని. మా బీసీ వాళ్ళకు ప్రయోజనాల కోసము శాయశక్తులా అన్ని పోరాడతాను. మా నంద్యాల నియోజకవర్గం నుంచి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాలని నేను ప్రార్థిస్తున్నాను.
మీకు గాజు గ్లాసు గుర్తు కేటాయించిన మీకు ఏమైనా ఎవరైనా ఒత్తిళ్ళు గుర్తు చేసినారా? మీకు ఏమైనా ఇబ్బందులు ఎదురైనాయా?
సహజంగా గ్లాస్ గ్లాస్ గుర్తుంటే కూడా రాష్ట్రంలో ఒత్తిడి ఎక్కువైంది.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు జనసేన వాళ్ళది వాళ్ళు సింబల్ అని వాళ్ళు కోర్టు పోయారు.
ఉమ్. ఉమ్.
కోర్టు నుంచి ఈసీకి వాళ్ళు అప్లై చేసినారు. కోర్టు ఈసీకి ఇచ్చింది తీర్మానం చేయమని.
ఉమ్.
దీని కోర్టు నుంచి ఈసీ వాళ్ళు వాళ్ళు చేసే కాన్స్టిట్యూన్సీలో వాళ్ళకు నా గుర్తు కేటాయించింది.
ఉమ్.
వాళ్ళు కోర్టు చేయని కాన్స్టిట్యూన్సీలో మాత్రం ఎవరు వాళ్ళకి ఇచ్చారో గుర్తించామన్నారు.
ఉమ్.
ఆ విధంగా నాకు క్లాసు గుర్తు నాకు ముందు ఇచ్చినారు కాబట్టి ఇక్కడ జనసేన అభ్యర్థి ఈ నంద్యాల జిల్లాలో ఎక్కడ పోటీ చేయలేదు.
ఉమ్.
పోటీ చేయనందుకు ఆ గ్లాసు గుర్తు నాకే కేటాయించినారు. అది ఒక నాకు ప్లస్ పాయింట్ అని నేను అనుకుంటున్నాను.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే గ్లాసు గుర్తు అంటే కొంచెం జనాలలో ఆ తెలిసినట్టు కాబట్టి వేరే గుర్తు అయితే ఇండిపెండెంట్ గా అంత గుర్తింపు రాకపోవడేమో రాకపోవచ్చు. ఇది కొంచెం వచ్చినట్టున్నాను. కానీ దాని ఎఫెక్ట్ ఎలక్షన్లలో ఎవరికి ఎఫెక్ట్ ఉందో నాకు తెలియదు. అది వాళ్ళు ఎవరికి చెప్తే నాకు తెలియదు. నాకైతే
అంటే మీకు ఈ గుర్తు కేటాయించిన తర్వాత మిమ్మల్ని ఏమైనా విత్డ్రా చేసుకోమని ఎక్కడి నుంచి పై నుంచి కానీ ఇక్కడ లోకల్ కానీ అభ్యర్థులు కానీ మిమ్మల్ని ఎవరన్నా కాంటాక్ట్ అయినారా?
అవి సహజంగా జరుగుతుంటాయి.
అంటే మీరు దానికి సమాధానం ఏమి ఇచ్చినారు? దానికి మీరేం సమాధానం ఇచ్చినారు?
మనకైతే చర్చించలేదు. మనకి దగ్గర కాదు.
ఉమ్.
మనం ఏంటంటే మనం చిన్న నాయకులం కాబట్టి పెద్ద నా స్థానంలో పెద్ద నాయకుడు అయినా వచ్చినాము.
ఉమ్. ఉమ్.
మనం చిన్న నాయకుడు కాబట్టి తేలిక తీసుకునేట్టున్నారు.
ఉమ్.
మనము ప్రతి మనం సంప్రదించలేము.
మీరు ప్రచారంలో ఎంతవరకు ప్రజల వరకు చేరుకోగలిగినారు? మీ సింబల్ గుర్తుని ప్రజలు ఎంతవరకు చేర్చుకోగలిగినారు అండి?
నా నేను దానికి ముందే పెట్టినాను. ఎందుకంటే నాకు వెనక నెట్వర్క్ అనేది తక్కువ ఉంది.
ఉమ్. ఉమ్.
మేము కథ నాకు నాకు నేను నాకు తెలిసిన మాకు తెలుసు. చిన్నగా ప్రచారం మొదలుపెట్టి జరిగిపోతా ఉంది.
ఉమ్.
జరిగి ప్రచారం జరిగిపోతుంది.
ఉమ్.
రేపు ఎలక్షన్లో ఏ ఎక్కడ తెలియదు. నాకు అంటే బాగానే ఓట్లు వస్తాయి అని అనుకున్నాను.
మరి ఒకవేళ మీరు గెలిస్తే నంద్యాల నియోజకవర్గం సంబంధించి సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యలను పరిష్కరించడం మీరు ఎంతవరకు పోరాటం చేస్తారు, దానికి కృషి చేస్తారు అసెంబ్లీలో వాళ్ళు?
దేవుని గెలిచినాను అనుకో, నా శాశ్వత నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి అన్ని సమస్యలు పరిష్కారం చేయడానికి నా శాయశక్తులు కృషి చేస్తాను.
ఉమ్. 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 మీరు అభ్యర్థిగా గెలిస్తే ఎమ్మెల్యే అభ్యర్థిగా నంద్యాల నియోజకవర్గంలో సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యలు ముఖ్యంగా వీధి లైట్లు, రోడ్లు, మురికి కాలువల్లో ఇబ్బందులు, తర్వాత ఎన్నో సమస్యలు ఉన్నాయి, తాగునీటి సమస్యలు. అవన్నీ పరిష్కారానికి మీరు ఎంతవరకు కృషి చేయగలరు?
నేను నంద్యాల అసెంబ్లీ అభ్యర్థిగా గెలవబోతున్నాను. నంద్యాల నేను శాయశక్తులు కృషి చేస్తాను. తాగునీటి సమస్య అంటే వెలుగొండ నుంచి ఒకటి ఉంది, లేకపోతే గోరుకల్లు నుంచి నా ప్రాణిక గోరుకల్ రిజర్వాయర్ ఉండేది. గోరుకల్ గోరుకల్ రిజర్వాయర్ నుంచి pipe line Nandyal direct pipe line తీసుకొని వచ్చి నంద్యాల నీటి సమస్య లేకుండా తీర్చగలని తీర్చడానికి ప్రయత్నం చేస్తాను. నంద్యాల నియోజకవర్గంలో ముఖ్యంగా శ్రీనివాస్ సెంటర్లో ట్రాఫిక్ చాలా ఇబ్బంది జరుగుతుంది. ఆ నంద్యాల శ్రీనివాస్ సెంటర్లో ఫ్లైఓవర్ కట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఫ్లైఓవర్ కడితే ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా క్లియర్ అవుతుంది.
మీరు గతంలో ఏమన్నా ఎన్నికల్లో పోటీ చేశారా? ఎందుకంటే రాజకీయంగా ఎలాంటి అనుభవం ఏమైనా ఉందా?
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నేను వార్డు మెంబర్గా పోటీ చేసినాను. ఒక ఒకరికి మద్దతు ఒక పార్టీ తరఫున చేసినాము. మేము మా ఆ రోజు మా పార్టీ తరఫున చేసిన వాళ్ళము ఓడిపోయినాము. మాకు మా ఊర్లలో ఓడిపోయినాము. మళ్ళీ రెండు వేల ఆరులో సర్పంచ్గా పోటీ చేసినాను నేను. రెండు వేల ఆరులో నేను సర్పంచ్గా ఓడిపోయినాను. రెండు వేల పదమూడులో మా ఊరు ఎస్సీకి వచ్చి సర్పంచ్ కంటెస్ట్ చేసినాం మా మనిషిని, కానీ ఆ రోజు మేము ఓడిపోయినాము. ఎలక్షన్లో మేము ప్రతి ఎలక్షన్లో పార్టీ తరఫున అటు గతంలో భూమా గుంపుగా మేము ప్రస్తుతం ఇప్పుడు రాజకీయాల్లో రెండు సంవత్సరాలకు సరైనటువంటి, కానీ మనం ఇప్పుడు నాకు ఎమ్మెల్యేగా నంద్యాల నియోజకవర్గంలో ముఖ్యంగా శ్యామకాల సమస్య దండిగా ఉంది. శ్యామకాల దుబ్బునీళ్ళ శ్యామకాలం పోయి శ్యామకాలం నుంచి కుందు నది పోతున్నాయి. కుందు నదిలో మురుగునీటి సమస్యతో కుందు నది అంత కలుషితం అయిపోయింది. కాబట్టి భూగర్భ జలం భూగర్భ ఏర్పాటు చేసి నంద్యాలకు ఆ మురుగునీటి శ్యామకాల కుందులు పడకుండా దానికి మొత్తం ప్రయత్నం చేస్తాను. నేను నంద్యాల నియోజకవర్గంలో ఓట్లు గెలిపించే నంద్యాల ఎవరు చేయమని నా గ్లాసు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించవలసిగా ప్రార్థిస్తున్నాను.